B9 news కి స్వాగతం. ప్రస్తుత పోటీ ప్రపంచంలో చదువుతో పాటు సాంకేతికత పరిజ్ఞానంతో విద్యార్థులు రాణించాలని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. చైతన్య టెక్నో విస్టా 2 రోజుల కార్యక్రమంలోని భాగంగా సోమవారం కిషన్పురాలో నిర్వహించిన టెక్నో విస్టా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వరంగల్ పశ్చిమ MLA Nayini Rajender Reddy, Chaitanya deemed to be విశ్వవిద్యాలయంలోని chairman Purushottam Reddy పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలోని పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. అనంతరం Dean Engineering CDU Doctor Shankar Lingam, Professor EC Department CDU Doctor Sitaram మాట్లాడారు. ఈ కార్యక్రమంలోని ప్రొఫెసర్లు, సిడియు విశ్వవిద్యాలయం ఇన్ఛార్జి రాంబాబు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
I request all loud.
హన్మకొండలోని చైతన్య deemed to university engineering విభాగము కండక్ట్ చేస్తున్న టెక్నో విస్తా అనే ఈవెంట్లో వివిధ కాలేజీల విద్యార్థులు పాల్గొని 16 యాక్టివిటీలో పాల్గొనడం జరుగుతుంది. ఇందులో భాగంగా నాయిని రాజేందర్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులకు అభినందనలు తెలిపారు. సో ఆ వివిధ కాలేజీలో ఉన్న, హన్మకొండలో ఉన్న వివిధ కాలేజీల నుంచి విద్యార్థులు సుమారుగా 600 మంది పార్టిసిపేట్ చేయడానికి రిజిస్టర్ చేసుకున్నారు. సో ఇందులో రకరకాల ఈవెంట్స్ ప్రతి విభాగం, ఇంజనీరింగ్ విభాగం నుంచి కండక్ట్ చేయడం జరుగుతుంది. కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగంలో data visualization, full stack development, robo racing and debugging and coding మీద యాక్టివిటీస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మెకానికల్ డిపార్ట్మెంట్ నుంచి robo racing and electronics and communication engineering విభాగం నుంచి సర్క్యూట్ డిజైనింగ్ మీద కండక్ట్ చేయడం జరుగుతుంది. సో వివిధ ఇంజనీరింగ్ విద్యార్థులు ఇందులో పాల్గొని వారి యొక్క నైపుణ్యతను ప్రదర్శించడానికి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్గా నిలవబడుతుంది. సో విద్యార్థులు ఎవరైతే పార్టిసిపేట్ చేశారో వాళ్ళ యొక్క సృజనాత్మకత అన్వేషణకు దోహదపడుతుంది. సో ఇందులో భాగంగా మా ఛాన్సలర్ డాక్టర్ సిహెచ్వి పురుషోత్తం రెడ్డి గారు పాల్గొని దీనికి మొత్తము స్పాన్సర్షిప్ చేసి స్టూడెంట్స్ దగ్గర నుంచి ఎలాంటి రిజిస్ట్రేషన్ ఫీజు తీసుకోకుండా ఈ ఈవెంట్ను కండక్ట్ చేయడం జరుగుతుంది. సో వారు ఎప్పుడు కూడా పిల్లల భవిష్యత్తు విషయంలో సార్ ప్రతిదానికి డెడికేటెడ్గా పిల్లలకి ఇలాంటి ఈవెంట్స్ కండక్ట్ చేయడానికి ఫ్యాకల్టీకి, విద్యార్థులకు తోడ్పాటుగా నిలబడతారు.
ఈ సందర్భంగా ప్రతి పాల్గొన్న విద్యార్థులకు అభినందనలు తెలుపుతూ, ఆర్గనైజ్ చేసిన విద్యార్థులకు కూడా అభినందనలు తెలుపుతూ, మీడియా అండ్ న్యూస్ ఛానల్స్ మాకు సహకరించినందుకు సంతోషం, ధన్యవాదాలు.
Chaitanya Deemed to be University is conducting a Techno Vista program to 2024 for 23rd and 24th September, 2 days program, where 600 students from various colleges from Warangal and Hyderabad has been registered, and we had an inaugural program. The chief guest of today was the Warangal East MLA Garu, Rajendra Reddy Garu, and other Chancellor of the college and Vice Chancellor of the college of the university, and all the deans and HODs have been participated in the event, and different students have been participated. So this event will be conducted for today and tomorrow, and the participation certificates and mementos will be distributed after completion of the event on 23rd and 24th. So huge response from different colleges has been registered, and the registration was completely free of cost, and the suggestions were given, and the advice and the message was given by the local MLA Garu and Chancellor sir and Vice Chancellor sir of the university has encouraged the students to participate in various activities. So this will be the good encouragement for the students in this.